హాయ్ అండి, ఎగ్ కర్రీ సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఐదు ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాతకి పసుపు ఉప్పు వేసుకొని మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ కూడా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని దాంట్లోనే ఉల్లిగడ్డలు ఒక రెండు మూడు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కరివేపాకు, ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం వేసుకొని మనం అంతా ఒకసారి కలుపుకొని దాంట్లో ఒక నాలుగు చిన్న సైజు టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే టమాటా ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇప్పుడు గరిటెతో మొత్తం ఇట్లా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన ఎగ్స్ కూడా ఈ టమాటా కర్రీలో వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని కారం, కొంచెం చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవాలి. పైనుండి కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక ఐదు నిమిషాలు గ్రేవీ మొత్తం చిక్కబడ్డదాకా ఉంచుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే గ్రేవీ అయితే ఈ విధంగా చిక్కగా పైన ఆయిల్ అనేది తేలుతుంది. అప్పుడు మనకి ఎగ్ కర్రీ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.